ఏంది బీబీ, ఇన్ని కూరగాయలు ఎప్పుడు కట్ చేయండి, ఇన్ని కూరగాయలు కట్ చేసినాయి ఈరోజు?
చెప్పా. ఈరోజు ఏంటంటే
టమాటాలు, ఉల్లిగడ్డలు, ఓయమ్మా, అల్లం ఎంత ఈమెనా కట్ చేసినావు, కొత్తిమీర, ధనియాలు.
మొత్తం చాలా ఐటమ్స్ బావా, అన్ని ఐటమ్స్ అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటున్నా. ఈరోజు ఏంటంటే స్పెషల్, మన ఇంట్లో అన్ని ఐటమ్స్ అన్నీ కొంచెం పండగ కాబట్టి అందుకని ఇన్ని కట్ చేసుకున్నా బావా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే చాలా కట్ చేసుకున్నాము. ఎందుకంటే ఈరోజు పండగ కదా స్పెషల్, అందుకనేసి రోజు ఉండేటియే, కానీ ఈరోజు కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేసిన, ఒకటి చిన్న ఉల్లిపాయలు, ఒకటి పెద్ద ఉల్లిపాయలు, తెల్లవాయలండి. చూడండి ఫ్రెండ్స్, తెల్లవాయలు, కొత్తిమీర, అల్లము, ధనియాలు ఇవన్నీ కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఏం చేసి ఈరోజు స్పెషల్ ఏం చేసిండ్రో, మీ ఇంట్లో వంటలు టిఫిన్లు అయ్యాయా ఫ్రెండ్స్? మా ఇంట్లో ఇంకా టిఫిన్ చేయలేదు, చేయాలి ఇప్పుడే. ఇవన్నీ కట్ చేసుకుని ఒకేసారి పని అయిపోద్ది కదా అనేసి కట్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఏం చేసిండ్రో ఈరోజు స్పెషల్? వడలు అన్నీ చేస్తారు కదా, వడలు అన్నీ, అలసంద వడలు ఇవన్నీ మాకు కూడా ఒకసారి కామెంట్ చేసి కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.